మళ్ళీ బ్యాంక్లో ఇచ్చి సరే అదే అదే.
మావోయిస్ట్ పార్టీ నేత హిడ్మా ఎన్కౌంటర్ అనే నేపథ్యంలో ఆ ఎన్కౌంటర్ నిజమైందా కాదా అనేది నిజ నిర్ధారణ చేయడం కోసం
ఏమో తగ్గిందా ముప్పై ముప్పై ఏడు వేలు చిల్లర
ముందడుగు వేస్తున్నామంటూ ప్రభుత్వానికి ఒక లేఖ పెట్టడం ద్వారా ఉస్మానియా విశ్వవిద్యాలయాల విద్యార్థులు
ఇరవై ఏడు వేలు వచ్చేసాం. పైన ఐదు వేలు ఇంకా అడగలేదు.
ముందుకు వస్తున్నారు. ఒక ఎన్కౌంటర్ నిజమైందా కాదా అని నిజ నిర్ధారణ చేసి దాన్ని వెలుగు తీయగలిగితే, విషయాలు బయటకు వస్తే ఆ మేరకు మంచిదే సమాజానికి, ఒక కనువిప్పుగా గుణపాఠంగా కూడా ఉంటుంది.
ముప్పై వన్ లక్ష చెప్పాను నమ్మాను.
అయితే ఎలాంటి రాజకీయ గమనపు నేపథ్యంలో
చెప్పాను.
ఉద్రిక్త పరిస్థితి వచ్చిందో, ఉద్రిక్త వాతావరణం వచ్చిందో, ఒకరి చేతిలో ఒకరి ప్రాణాలు కోల్పోయే స్థితికి ఈ దేశంలో పౌరులు పోలీసులు వచ్చారు, లేదా పౌరులు పౌరులు వచ్చారు. అలాంటి స్థితిని ఎలాంటి గమనం వల్ల వచ్చిందో అర్థం చేసుకుని అలాంటి గమనంలోకి కాకుండా ఒక విధానబద్ధమైనటువంటి రాజ్యాంగ వెలుగుతో కూడినటువంటి ఒకరి చేతిలో ఒకరి ప్రాణాలు కూడా పోయేంత స్థితి దాకా పోనటువంటి గమనానికి సిద్ధపడి ఆ మేరకు మాత్రమే కార్యాచరణ సాగించే క్రమంలో ఒక నిజ నిర్ధారణ చేయటానికి ముందుకొస్తే ఇబ్బంది లేదు. కానీ అలా కాకుండా ఆవేశపూరిత వాతావరణంగా, ఆవేశపూరిత గమనంలో భాగంగానే ఎన్కౌంటర్ పై నిజ నిర్ధారణ అనే వైపుగా అడుగులు వేస్తున్నట్టు అనిపిస్తోంది. ఒకసారి పరిశీలించుకోవాలి ఉస్మానియా విద్యార్థులు. అలాంటి గమనంలో భాగంగా ఎన్కౌంటర్ నిజ నిర్ధారణ అనే దానికి పూనుకున్నారు అనేది.
నాకు ఉపయోగం అయితే నేను నెలాఖరులోకి వచ్చేస్తానని చెప్పాను. ప్రస్తుతానికి వడ్డీ
ఎన్కౌంటర్ నిజ నిర్ధారణ ఓకే ఓకే ఆవేశంతో కూడినటువంటి ఒక రాజకీయ గమనంలో భాగంగా అయితే అలాంటి ఆలోచనలతో కూడి ఉండి ఉంటే అది అనర్థదాయకం సమాజానికి, ఆ విద్యార్థులకు కూడా.
పదిహేను రోజులు.
పరిశీలించుకోవాలి సదుద్దేశంతో నాలుగు మాటలు. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లాను.